గెట్ అప్ శ్రీను హీరోగా నటించిన రాజు యాదవ్ ఈరోజు రిలీజ్ అయింది. చాలాసార్లు పోస్ట్పోన్ అవుతూ అవుతూ వచ్చిన ఈ సినిమా లాస్ట్కి ఈరోజు రిలీజ్ అయింది. మైత్రి మూవీ మేకర్స్ వారు రిలీజ్ చేశారు. ఈ సినిమా ఎలా ఉందో చూద్దాం. రాజు యాదవ్ సినిమాలో పని పాట లేని కుర్రాడుగా నటించాడు మన గెటప్ శ్రీను. తనకి క్రికెట్ ఆడే టైంలో మొహానికి తగలడంతో తను నవ్వే ఎక్స్ప్రెషన్ ఉండిపోయే కుర్రాడుగా ఈ సినిమాలో చేశాడు. ఫస్ట్ హాఫ్ కొంతవరకు ఈ సినిమాలో ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ తోటి తన ఫేస్ ఎప్పుడు నవ్వుతూనే ఉండడంతో కొంచెం కామెడీ అయితే జనరేట్ అయింది. అమ్మాయిని లవ్ ట్రాక్ అంతా సాగదీతగా ఉంది. తన ఫ్రెండ్ ఒకడు ఇలాగే రిచ్ అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకోవడంతో లైఫ్ సెటిల్ అయింది అనడంతో మన రాజు యాదవ్ క్యారెక్టర్ కూడా ఒక రిచ్ అమ్మాయిని లవ్లో పడేయాలని తను ఊరి నుంచి హైదరాబాద్ వస్తాడు. సో తన చుట్టూ తిరుగుతూ ఇంప్రెస్ చేయడానికి చేసే ప్రయత్నంగా సెకండ్ హాఫ్ ఉంటుంది. ఇదంతా చాలా సాగదీతగా ఉంది. అండ్ కొంచెం ఎమోషనల్గా ఎండ్ చేద్దామని క్లైమాక్స్ అప్పుడు చూశారు, కానీ ఎవరు అంతగా కనెక్ట్ కాలేదు. అండ్ కొద్దిగా బేబీ సినిమా టైపు క్యారెక్టరైజేషన్లు కూడా కొంచెం కనపడతాయి హీరోయిన్ క్యారెక్టరైజేషన్లో. ఓవరాల్గా అయితే ఏదో అటెంప్ట్ చేశారు, కానీ ఈ సినిమా మొత్తం మీద ప్లస్ పాయింట్ ఒకటి శ్రీను నటన. ఎక్స్ప్రెషన్ లేకుండా కూడా నటన పలికించవచ్చు, ఒకటే ఎక్స్ప్రెషన్తో వేరియేషన్ చేయొచ్చు అని తనలో నటుడిగా ప్రూవ్ చేసుకున్నాడు. స్క్రిప్ట్ కూడా డిఫరెంట్గా చూస్ చేసుకున్నాడు, కానీ నేరేషన్ మొత్తం పోయింది. డైరెక్టర్ కొత్త వాడు అవడంతో సరిగా తీయలేకపోయారు. అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హీరో క్యారెక్టర్లు చేసే సత్తా అయితే గెటప్ సీన్లో ఉంది. ఇక నుంచి అయినా మంచి స్క్రిప్ట్లు సెలెక్ట్ చేసుకొని తన కామెడీ టైమింగ్ కూడా వాడుకొని చేస్తే హిట్లు కొట్టాలని చూద్దాం. మన రేటింగ్ వచ్చి 1.5 out of 5. చూడకపోయినా పెద్దగా ఇబ్బంది లేదు, ఓటీటీలో ఉన్న సినిమాలు చూసేయండి.